హాయ్, హలో, నమస్తే అందరికీ. ట్వంటీ డేస్ అవుతుంది మా మిద్దె పైకి రాక, అప్ స్టేర్స్కి రాక. ఎందుకంటే హెల్త్ బాగాలేదు. టెన్ డేస్ హాస్పిటల్లోనే ఉన్నా. వచ్చినాక రెస్ట్ కావాలని చెప్పి మా వాళ్ళు ఫోను ఇవ్వట్లేదు, ఫోన్ చూడొద్దని చెప్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, బోర్ కొడుతుంది. ప్లస్ నాకు ఎనర్జీ కూడా లేదు, అందుకే రాలేదు. ఈరోజు ఎట్లనైనా చేసి వద్దామని వచ్చిన. ఏవో పుదీనా పెడుతున్నా స్టెమ్స్. ఇట్లా పెడితే మంచిగా వస్తాయని వీడియోలలో చూసిన, ఒకసారి పెట్టిన వచ్చినాయి. కాకపోతే ఒక్కటేసారి వస్తున్నాయి, లైఫ్ రావట్లేదు. మామూలుగా టబ్బులలో పెడితేనైతే పీకుతా ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా, కానీ ఇందులో రావట్లేదు. అయితే నేను హాస్పిటల్లో అడ్మిట్ కావడానికంటే ముందు ఒక పుచ్చకాయ సీడ్స్ పెడితే ఒక్కటే ఒక పుచ్చకాయ మొక్క మొలిసింది. నేను ఈరోజు పైకి వచ్చేటప్పుడు ఆ పుచ్చకాయ ఇప్పుడు చెట్టు చచ్చిపోయి ఉంటుందిలే అని అనుకున్నా, కానీ చూసి షాక్ అయిపోయినా. చూద్దురండి, చూపిస్తా మీకు కూడా. పుచ్చకాయ చెట్టు అలైవ్ ఉండడమే కాకుండా పుచ్చకాయ కాసింది. ఎంత షాక్ అయినా, షాక్ కాదు సర్ప్రైజ్ అయినా, అబ్బా మనం కూడా మిద్దె తోటలో వాటర్ మిలాన్ పెంచుకోవచ్చు అయితే అన్నట్టుగా. అదే చనిపోతుంది చెట్టు అనుకున్నా, వాటర్ మిలాన్ కాసింది. బరువు ఇరిగిపోతుందేమో అని భయం అవుతుంది, చూడాలి దీనికి ఏం చేయాలా అని. కానీ మస్తు హ్యాపీగా ఫీల్ అయినది దీన్ని చూడగానే. ఇది పెద్దగా నాకు ఉంటుందో ఉంటుందో కానీ ఇప్పటికే చాలిగా మురిసిపోయినా మస్తు. అట్లనే ఇది కూడా నేను హాస్పిటల్లో అడ్మిట్ కావడానికంటే ముందు మెంతులు వేసిన, నీళ్ళు బాగా మొయ్యక చీ పోయక నీళ్ళు బాగా పోయాక ఎక్కువ పొడవు పెరగలేదు, ఇక్కడే ముదిరిపోయింది. తెంపి ఈరోజు మెంతికూర పచ్చడి అన్న టమాటా అన్న చేయమనాలి. ఇదేమో శనగ పల్లికాయ చెట్లు, శనగకాయ చెట్లు శనగింజలు కింద పడి మొత్తం డస్ట్ అంటేనే ఏం పడేస్తానులే అని చెప్పి బకెట్లో వేసిన. బయట పడేసేందుకు ట్రై చేద్దామని ఈ బకెట్లో వేస్తే మొలిచినాయి. వీటిని చూసి కూడా మస్తు మురిసిపోయినా. ఇంకా ఇప్పుడిప్పుడే పిందెలేస్తున్నాయి, పూలు పూసి పోయింది ఆల్రెడీ. కానీ ఇక అవడానికి ఆరు నెలలు పడుతుందంట మా అమ్మ అన్నది. ఇది మొత్తం ఇంత పచ్చగా ఉంది కదా, ఈ ఆకంతా నల్లగా అయిపోయి కాడలు కూడా నల్లగా అయిపోయి ఆకంతా రాలిపోయినప్పుడు కాయ మంచిగా అయినట్టంట. అప్పటిదాకా చూడాలి, అప్పుడు తెంపేటప్పుడు కూడా వీడియో తీస్తా, చూద్దాం ఎన్ని పల్లికాయలు అవుతాయో దీనికి ఈ నాలుగైదు చెట్లకి. ఇంకా అప్పుడే టమాటా చెట్లు కూడా వేసిన. సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, ఎండాకాలం మనం వాటర్లో వేసుకొని తాగుతాం, అవి కూడా ఊరికే వేసి చూసిన అసలు ఆ చెట్టు ఎట్లుంటుందో చూద్దామని. ఇగో ఇది సబ్జా సబ్జా చెట్ల ఇట్లుంటది. మా అమ్మ సైదాక్ అన్నది, కానీ సైదాక్ వాసన రావట్లే, ఇది ఒక పర్ఫ్యూమ్ స్మెల్ లాగా వస్తుంది.
ఇది సైదాకు కొంచెం పొడుగ్గా ఉంటుంది కదా ఆకు, నాకు గుర్తుంది చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది. పండగలప్పుడు, సవర్ల పండగలప్పుడు తెంపి దేవుళ్ళకి వేసేది, అది గుర్తుంది. కానీ ఇది సైదాకు కాదు, మా అమ్మ సైదాకు అన్నది. దీనికి కాస్తాయా సబ్జాలు కాస్తాయా, నువ్వులాకు నువ్వులాగా కాస్తాయేమో నాకు తెలిసి. చూద్దాం ఎట్లుంటుందో. ఒకవేళ కాస్తే అప్పుడు వీడియో తీస్తా. ఇవి టమాటో చెట్లు. టమాటో చెట్లు కూడా అప్పుడే వేసిన గింజలు, కానీ నీళ్ళు సరిగా పోయక ఎక్కువ పెద్దగా మొలవలే, పెద్దగా రావాలి అసలు ఇవి. నీళ్ళు మొల నీళ్ళు పోయలేదు, ప్లస్ మళ్ళా వర్షం కూడా రావట్లేదు, అందుకే పెద్దగా కాలేదు. ఇంకా ఇదేమో ఇదేమో రణపాల, అందరికీ తెలిసే ఉంటుంది. కిడ్నీలో స్టోన్స్ వస్తే మా ఆయన తెచ్చిండు నాకు అప్పుడు, కిడ్నీలో స్టోన్ ఉంది అని అని అంటే తెచ్చిండు చెట్టు. ఈ ఆకు పొద్దుగాల పొద్దుగాల రసంలాగా పిండుకొనైనా లేకపోతే ఆకునైనా పరిగడుపున తాగాలంట ఆకు రసం, అందుకే తెచ్చిపెట్టినాము. ఒకసారి రెండు సార్లు తాగినట్టుంది అంతే. ఇప్పటికీ ఇంతే ఇక. ఈ పుదీనా నాటుకుంటే అప్పుడు వీడియో తీస్తాం మళ్ళా. ఒకవేళ మంచిగా బుష్ లాగా ఎగురు పెట్టి మంచిగా వచ్చిందనుకో, అప్పుడు మళ్ళీ ఒక వీడియో తీసి పెడతా. బాయ్.